నమస్కారం. ఓం శ్రీ షిరిడి సాయినాథ్ మహారాజ్ కి జై. కట్టసరి జోసెఫ్ యేసుదాస్, మనం డాక్టర్ కేజే యేసుదాస్ అని పిలుచుకుంటాము. భారతీయ శాస్త్రీయ సంగీత కళాకారుడు, భారతీయ సినిమా నేపథ్య గాయకుడు. అతను భారతీయ శాస్త్రీయ భక్తి సినిమా పాటలు పాడారు. అతను తన 5 దశాబ్దాల కళా జీవితంలో వివిధ భారతీయ భాషలైన మలయాళం, తమిళం, తెలుగు, హిందీ, కన్నడ, బెంగాలీ, ఒరియా భాషల్లో పాటు అరబిక్, ఆంగ్లం, లాటిన్, రష్యన్ భాషల్లో సుమారు 80,000 పాటలు పాడారు. అతనిని గాన గంధర్వ అని కూడా పిలుస్తూ ఉంటారు. అతను అత్యంత బహుముఖ ఆల్ టైమ్ గ్రేటెస్ట్ ఇండియన్ సింగర్గా పరిగణించబడ్డారు. మన తెలుగులో మొట్టమొదటిసారిగా 1964 సంవత్సరంలో శ్రీ ఎస్పి కోదండపాణి గారు కంపోజ్ చేశారు ఒక పాటకి, నిండు చందమామ నిగనిగల భామ, బంగారు తిమ్మరాజు అనే చిత్రంలో యేసుదాసు గారు పాట.
నిదురరాని తీయని రేయి నిన్ను పిలిచెను వలపుల హాయి, మధురమైన కలహాలన్నీ మనసు పడే ముచ్చటలాయే, మేలుకొన్న స్వప్నములోన ఏల ఇంత బిడియపడేవు, మేలుకొన్న స్వప్నములోన ఏల ఇంత బిడియపడేవు, ఏలుకొనే ప్రియుడనుగానా లాలించక సరసకురానా. ఓ నిండు చందమామ నిగనిగల భామ, ఒంటరిగా సాగలేవు కలసి మెలసి పోదుమా. ఓ నిండు చందమామ.